పై జానారెడ్డి గుర్రు, సొంత నేతలే ఆరోపణలు చేస్తున్నారంటూ ఆగ్రహం.
తీన్మార్ మల్లన్న పొట్టు పొట్టు తిట్టిండు. ఎవరిని? జానారెడ్డిని.
జానారెడ్డిని.
మాజీ హోమ్ మినిస్టర్ ఆయన జానారెడ్డి. ఇప్పుడు ఆయన కొడుకు, ఆయన ఎమ్మెల్యే, కొడుకు ఎంపీ. అయితే బీసీ గణన మీద కుట్ర చేసి బీసీ కుటుంబాలు, బీసీ జనాభాను తగ్గించడానికి కారణమే జానారెడ్డి అని కారణాన్ని చూపుతూ తీన్మార్ మల్లన్న ఆరోపణలు చేసిండు. తిట్టుతుండు. ఇక ఎందుకు తిడుతుండు అంటే బీసీల జనాభా తగ్గేయడానికి, ఓసీల ప్రాతినిధ్యం పెంచడానికి జానారెడ్డి కారణమని ప్రతి సందర్భంలో తీన్మార్ మల్లన్న జానారెడ్డిపై విరుచుకుపడుతున్నాడు. అయితే ఆయన బాధపడుతున్నాడు పాపం పెద్ద మనిషిగా, నన్ను తిడుతుంటే మీరు ఎవరు సపోర్ట్ చేస్తలేరు, కాంగ్రెస్లో ఉండేందుకు లేకేందుకని లోపల తిడుతున్నాడు అందరినీ. నేను సీనియర్ని, నా కొడుకు ఎమ్మెల్యే, నేను మాజీ హోమ్ మినిస్టర్ని, నా ఇంకో కొడుకు ఎంపీ, అరే నన్ను తిడుతుండా ఆయన ఎవరో తెలియదు, ఆయన ముక్కు ముఖం లేని ఆయన నన్ను వచ్చి తిడుతుంటే ఒక్కరు స్పందించారా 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 అంటే ఎవరు లాస్ట్కు సిడబ్ల్యూసి మెంబర్ వంశీచంద్ రెడ్డి, చల్లా వంశీచంద్ రెడ్డి స్పందించిండు. అయితే నిన్న ప్రెస్ మీట్లో తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ వంశీచంద్ రెడ్డి ఓడిపోవడానికి ప్రధాన కారణం రేవంత్ రెడ్డే అని ఆరోపణ చేసిండు. వంశీచంద్ రెడ్డి మరి గెలిస్తే ఏమవుతుంది, ఆయన Congress working committee CWC member కాబట్టి ఇక్కడ జరిగేటువంటి అంశాలన్నీ కూడా ఢిల్లీ దృష్టిలో చెప్తాడు. అప్పుడు రేవంత్ రెడ్డి ఆటలు సాగాయి కాబట్టి ఈయనను ఢిల్లీకి పోకుండా ఓడగొట్టింది రేవంత్ రెడ్డి అని నిన్న తీన్మార్ మల్లన్న ఆరోపణ చేసిండు. దాని మీద వంశీచంద్ రెడ్డి స్పందిస్తూ రేవంత్ రెడ్డి నా ఓటమికి కారణం కాదు, నేను కరెక్ట్గానే పనిచేసిన, రేవంత్ రెడ్డి నాతో మంచిగానే ఉండు, రేవంత్ రెడ్డి ఏం ఓడగొట్టలేదు నాది అని చెప్పి ఆయన అన్నాడు. ఇక మధు యాష్కి గౌడ్కి ఏమైందో మళ్ళా మధు యాష్కి గౌడ్ నిన్న మొన్న ఆయన జర తిరమర మాట్లాడుతుండు. ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రచార కమిటీ చైర్మన్గా ఉన్నాడు. ఆయన ఎల్బీనగర్ పోటీ చేసిండు ఎమ్మెల్యేగా. వద్దు మొర్రు ఆడ గెలవ అని చెప్పి చాలామంది అన్న కూడా కావాలని పోయి ఆడ కాంగ్రెస్ అభ్యర్థిగా మధు యాష్కి గౌడ్ పోటీ చేసిండు, ఓడిపోయిండు. ఓడిపోయిన తర్వాత ఇప్పుడు ఏముంది, ఏం పదవి లేదాయే, మళ్ళీ ఎమ్మెల్సీ లేదాయే, లేకపోతే కార్పొరేషన్ లేదాయే, నేను ప్రచార కమిటీ చైర్మన్గా ఉన్నా, ఒక బీసీ నాయకుడిగా ఉన్నా, నన్ను ఎవరు దేక్తలేడు, రేవంత్ రెడ్డి అసలే పట్టించుకుంటలేడు, కాంగ్రెస్లో ఎవరు పట్టించుకుంటలేరు అనేటువంటిది లోపల కుములుతున్నట. అయితే ఈ బీసీ వాదం వచ్చింది కాబట్టి మరి మళ్ళీ నాకు దగ్గర కావాలన్నా, లేకపోతే నిజంగా బీసీలకు దగ్గర కావాలన్నా ఏదో ప్రయత్నంలా అని మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడిండు? పార్టీ లైన్ దాటిన వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం కామనని పార్టీ సీనియర్ నేత మధు యాష్కి గౌడ్ అన్నారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత క్రమశిక్షణ చర్యలపై కఠినంగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలపై స్పందించిన ఆయనకు రేవంత్ రెడ్డి అత్యంత సన్నిహితుడని, మల్లన్న లేవనెత్తిన అంశాలపై సీఎం రేవంత్ రెడ్డి వివరణ ఇవ్వాలని కోరిండట. ఆయన ఇంకా కామెంట్ కూడా చేసిండు. ఏం చేసిండంటే, గతంలో క్రమశిక్షణ చర్యలు చైర్మన్గా ఉన్నటువంటి చిన్నారెడ్డి కూడా క్రమశిక్షణ తప్పిండు, రెడ్డి వర్గందే నడుస్తుంది కాంగ్రెస్ పార్టీలో, వాళ్ళు చెప్పిందే వేదం, బీసీలది ఎవరు నడుస్తలేదు అనేది ఈయన చెప్పుకొస్తుండు మధు యాష్కి. మరి ఏం జరుగుతుంది? ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉంటాడా, బయటికి వస్తాడా? కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇట్లా ఆరోపణలు చేస్తే కాంగ్రెస్ పార్టీ పిలుచుకొని మళ్ళీ ఏమన్నా పదవి ఇస్తుందా అనే ఆలోచనలో మధు యాష్కి గౌడ్ ఉండా అర్థమవుతలేదు.